శృంగార స్పర్శ సూత్రాలు దాని స్వంత హక్కులలో ఆనందం, లైంగిక ఆనందం అనేది స్త్రీ పురుషుల జన్మ హక్కు అని ప్రతి పురుషుడు గ్రహించాలి. దీన్ని అడ్డుకునే హక్కు ఎవరికీ లేదని అర్థం చేసుకోవాలి. మానవ శరీరంలో లైంగిక శక్తి మగ మరియు ఆడ ఇద్దరికీ 14 సంవత్సరాల నుండి 21 సంవత్సరాల వయస్సు వరకు గరిష్ట స్థాయిలో ఉంటుంది. ఆ వయస్సులో మనం మన లైంగికతపై నియంత్రణ కోల్పోతాము మరియు ఆ వైరల్ శక్తిని తిరిగి పొందలేము. కానీ ఇప్పుడు వివాహానికి 30 నుంచి 35 వరకు ఏళ్లు దాటిన తర్వాత లైంగికత సహజంగా మనల్ని విడిచిపెట్టింది. మనం చాలా వరకు లైంగిక శక్తిని కోల్పోయిన తర్వాత ఇది సామాజిక అభివృద్ధికి సంబంధించిన సమస్యగా పరిగణించబడుతుంది. వాస్తవం ఏమిటంటే మనం ఇంకా దానికి సిద్ధంగా లేము. శృంగారం అనేది 2 నిమిషాల్లో హడావుడి చేసి ముగించే విషయం కాదని స్త్రీ పురుషుడు గ్రహించాలి. స్త్రీ తన పురుషుని శరీరాన్ని పూర్తిగా ఆస్వాదించాలి, అలాగే పురుషుడు తన భాగస్వామి శరీరాన్ని పూర్తిగా ఆస్వాదించాలి. ఈ శృంగార స్పర్శలో స్త్రీ యొక్క వేలు, పదునైన గోర్లు, స్త్రీ జుట్టు, దంతాలు, నాలుక, శ్వాస మొదలైనవి పురుషుని శరీరాన్ని తాకుతాయి. అదేవిధంగా పురుషుడు తన వేళ్లు, దంతాలు, నాలుక, శ్వాస మొదలైన వాటితో స్త్రీ శరీరాన్ని తాకాలి. అలా తాకినప్పుడు స్త్రీ శరీరంలో మార్పులు, జలదరింపు, శరీరం వంగడం, ఊపిరి పీల్చుకోవడం, శరీరం వణుకు పుట్టడం, పిడికిలి పైకి లేపడం, స్తనాలపై రాయడం, ఆమె మూలుగుల శబ్దం ఇవన్నీ ఆనందిస్తున్న వ్యక్తి చేత చేయాలి. ఈ విధంగా స్త్రీ శరీరంలో పురుషుని ఉద్రేకం ఆనందాన్ని కలిగిస్తుంది మరియు స్త్రీ మీరు మీ భాగస్వామికి బహుమతిగా భావిస్తారు. ఎందుకంటే మీ వేలి స్పర్శలతో అమ్మాయి ఆనందం పొందుతోంది. అదేవిధంగా స్త్రీ యొక్క వేళ్లు మరియు గోర్లు పురుషుడి శరీరంపై ఆడాలి. స్త్రీ వేళ్ల కోసం పురుషుడి శరీరం ఎప్పుడూ మూర్ఛపోతుంటుందని స్త్రీ తెలుసుకోవాలి. మీ మనిషిని మీ ఆధీనంలోకి తీసుకురావడానికి మీరు చేయాల్సిందల్లా అతని తలపై నుండి అతని జుట్టును బ్రష్ చేయండి మరియు అతను మీ దారికి వస్తాడు. శృంగార స్పర్శ ఎల్లప్పుడూ మెదడు నుండి శరీరానికి వ్యాపిస్తుంది. శరీరం ఉత్తేజితమవుతుంది మరియు మెదడు శృంగారానికి వెళుతుంది. ఈ విధంగా పురుషుడు మరియు స్త్రీ తమ స్పర్శల ద్వారా వారి శరీరంలో తమ కామశక్తిని స్థిరంగా ఉంచుకోవాలి. మీరు సెక్స్ లేకుండా ఈ స్పర్శతో రోజును ముగించినప్పుడు మీ ఇద్దరి శరీరంలో లైంగిక శక్తి మరియు అయస్కాంత శక్తి మీ శరీరంలో పెరిగి మీ ముఖం మెరుస్తుంది. ఇది శరీరంలోని అన్ని భాగాలకు రక్త ప్రసరణను పెంచి శరీరాన్ని ఆరోగ్యంగా మరియు పునరుజ్జీవింపజేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.